ఈ లీనేజ్ వల్ల మనం ఇలా ఉన్నాము.
ఎగ్జాక్ట్.
ఈ క్షణంలో ఈ స్థితిలో మనం ఉండడానికి గల కారణం మన లీనియేజ్.
జెనెటిక్స్ కూడా చెప్తుంది.
అదే. సో అది మనం రోగాల పట్లే అనుకుంటున్నాం, ప్రతి దానికి అది వర్తిస్తుందండి. ఇప్పుడు ఇంట్లో ఏదైనా చిన్నది జరిగినా మనం పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి కూర్చుంటున్నాము అంటే, పెద్దవాళ్ళని తలుచుకుని పెడుతున్నాము అంటే నథింగ్ బట్ వాళ్ళ యొక్క ఆశీస్సులు, బ్లెస్సింగ్స్ they are. ఆ బ్లెస్సింగ్ వల్ల బ్లిస్ఫుల్నెస్ వస్తుంది. ఆ బ్లిస్ఫుల్నెస్ పంచుకోవడంలో it will be like more happiness. అక్కడ ఒక ప్రేమతత్వం తెలుస్తుంది. అక్కడ నా వాళ్ళు ఓ ఫంక్షన్ కానీ మన వాళ్ళందరం పిలుచుకుంటాం. వాళ్ళందరూ మనకి బ్లడ్ రిలేటెడ్ అయ్యి ఉండకపోవచ్చు, కానీ వాసనా బలాల వల్ల దగ్గర వాళ్ళు అవుతారు. ఆ దగ్గరతనంతో సహా ప్రేమను పంచుకోవడం అనేది లీనియేజ్ నుంచి నీకు వంశ పారంపర్యంగా వస్తున్నవన్నీ ఇవే. ఇది విద్యే కాదండి, స్వభావాలే కాదండి, ఆలోచనలు కూడా అంతే. తినే తిండి కూడా కొంతమంది చూడండి, మా వాళ్ళ తినేవాళ్ళు అని ఊహించుకుని తింటాం, తలుచుకుని తింటాం.
అవును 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 అవును.
ఇలాంటివన్నీ మన ఎనర్జీని ఎన్హాన్స్ చేస్తాయి.